ఉంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది. ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా, ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు. కానీ ఇది ప్రేమించింది కదా. మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి. ప్రతి రూపాయి నీ కష్టార్జితం అయి ఉండాలి.
దానికి దీనికి సంబంధం ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లా.
నీకు అర్థం కాదులే, నీకు అర్థం కాదు. ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక్క బాధ్యత ఏంటో తెలుసా? నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం అది తప్పు కాదుగా. అందుకే ఒక్క నెల, ఎందుకంటే ఒక్క నెల పోషించలేని వాడివి జీవితాంతం పోషిస్తావని నేను ఎలా నమ్మడం? అంతేకాదు, ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి, దాని అలవాట్లేంటి, వాడే వస్తువులేంటి, వాటికయ్యే ఖర్చులేంటి, నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది. నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది. ఏంటి ఏ మాట్లాడమే, డబ్బు అనేసరికి మాట పడిపోయింది చూసారా బాసు. మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే. పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది. కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు, నన్ను లోపలే ఉంచు, ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచంటది.
నేను పందానికి రెడీ. గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి.
ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి. ఇంకో విషయం, ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి వెళ్ళాలి.
గెలిస్తే నా కాలు కడిగితే నీళ్లు చల్లుకోవాలి.
అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబుదారీ అని ఇందులో రాసి సంతకం పెట్టు.
అంత మ్యాటర్ రాసిన చదువుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది?
<laughs>
నువ్వే రాయని సంతకం పెడతా.
ఒక నెలంతా ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో.
పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో.
మాయరు
ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసావు.
వస్తాను మాయరు.
నెల రోజులు వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తాను మాటిచ్చొచ్చావా? అది నువ్వు సంపాదించిన డబ్బులతో. సరే పద, పొల్లేసి తింటూ మాడుకుందాం.
డబ్బులు
పొల్లేసి డబ్బులు అని పందాలు కదుగుతారా నువ్వు?
లవ్ చేశాను కదరా బావా.
నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలరా బావా, నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం. ఏరా
చెయ్యొచ్చు, మరీ పొల్లేసి డబ్బులు అనడితో పందాలు గెలిపిస్తున్నారా?
ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలారా? మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను, ఎవరికైనా సమాధానం చెప్తాను.
ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా?
సగం చెప్పాను. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న. నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు. వాళ్ళు ఇదైతే మనం ఇది, అర్థమైందా? మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయాను నాన్న.
పిచ్చి నాన్న, అంత మంచి విషయం మెల్లిగా చెప్తావేంట్రా? ఇక చాలు. నాన్నమ్మ ఫోటో వెళ్ళి దండం పెట్టుకో.
అలాగే నాన్న.
వెళ్ళు వెళ్ళు.
నాయనమ్మ, ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికిమాలి ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను. అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు. ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది. అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను. నన్ను ఆశీర్వదించిన నాయనమ్మ.
నాన్న.
అమ్మా.
నాన్న.
అమ్మా.
ఎరా, నీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా? మీ అమ్మ ఆ అమ్మాయిని అమ్మగారే అని అంటుందా? నేను ఆ అమ్మాయి కోసం జీవితం ఎతకాల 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 ఎతకాల. ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
అదే ఆ రోజున కాలేజీ తిట్టి బయటికి గంట చెడే ఆడి కూతురు.
వాళ్ళమ్మాయా? అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా?
కనిపెడిసావు నువ్వు మా నాన్నమే నాన్నాయ్.
అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా.
ప్రేమించని చెప్తున్నా బాబు పరిగెట్టించి మరీ కొట్టాడు. అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు. అయినా మా బాబు నన్ను పోషించడానికే బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే వాళ్ళందరినీ పోషించడానికి నేనేమమ్మాలరా?
పుల్లైస్ అమ్మితే బెటర్ ఏమో.
మీ మామ ఏదో పెద్ద స్కెచ్ చేశాడు రా.
ఏడిచాడు ఆడి బొంద. నేను దానికోసం ఏమన్నా చేస్తాను, ఎంతైనా సంపాదిస్తాను, ఏమన్నా కొంటాను.
ఏదైనా కొంటావు?
ఆ ఆ నీ అబ్బ దరిద్రుడా, దరిద్రుడా, కుక్క.
ఏదైనా కొంటావు? ఏది ఇప్పుడు ఇప్పుడు పుల్లేసుకొని చూద్దాం.
నువ్వేం కంగారు పడకరా బావా, వాడు ఎంత టార్చర్ పెట్టినా భరించు. పందెం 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 మాత్రం నువ్వే గెలరా బావా. All the best.
రండి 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 రండి, మీకోసం ఎదురు చూస్తున్నా, రండి.
నా కోసమా?
మీకోసమే. ఇక్కడ నుంచి పేరేంటి? రండి. తక్కువ గిక్కు చేశారు. ఇదిగో స్వీట్ తీసుకోండి.
అసలు ఏం జరుగుతుంది?
నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా, ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా?
ఓ
పోనీ కమలా పండు తీసుకోండి.
ఎందుకులే మావా, తొక్క తీసుకోవాలి.
తొక్కనే తీస్తాగా, అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది.
నేను నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయా.
కరెక్ట్, నన్ను అపార్థమే చేసుకుంటున్నాను.
మాయగారు
తింటూ ఉండండి, వన్ మినిట్లో వచ్చేస్తాను.
రాగానే రేవెట్టేస్తారనుకుంటే రాస్మర్యాలు చేస్తారేంటండి మావయ్య గారు?
బెల్లు మోగనే వాళ్ళుడు.
ఇక్కడ ఒళ్ళంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ల మోగిపోతుంది మావయ్య గారు.
స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది?
బెల్ల మోగాక.
కోర్టు ఎప్పుడు మొదలవుద్ది?
బెల్ల మోగాక.
సినిమా ఎప్పుడు మొదలవుద్ది?
అది కూడా బెల్ల మోగాకనేనండి.
బెల్లు మోగని వాళ్ళుడు, ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది. ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూద్దు గాని.
మావా మాజీ లేదో మాట్లాడుకుంటున్నారు.
ఆ మీ భవిష్యత్తు గురించే బాబు, మీ భవిష్యత్తు గురించే.
ఏ
అదిగో నూరేళ్లు పాపి చిరాయని ఊరికే అన్నారా? రండి రండి, ముందు మీ చేత్తో డోర్ ఓపెన్ చేద్దరు కానీ రండి రండి.
Paper bill sir.
ఓ
పాల bill sir.
ఓహో,
Current bill sir.
Gas bill sir.
Cable bill sir.
Kirana bill sir.
Water bill. Internet, laundry, phone bill. Total life insurance bill sir.
నువ్వు మామూలుడు కదా మావా.
దా కూర్చో. <laughs> నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా? కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలికొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది. అలాంటిది నువ్వు నా కూతురు జోలికొచ్చావు. నీ రెక్కలిరిచినా నా కూతుర్ని కాపాడుకుంటా. ఎంతరా నువ్వు నా ముందు? ధ్వజస్తంభం ముందు అగరత్తు పుల్లంతా. పో, ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు, లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా. నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు.
పాతిక వేల
పాతిక వేల పాతిక వేల.
దేవుడు మనిషికి ఇచ్చిందే ఇరవై ఏళ్ళరా, ఇంకా ఐదు ఎక్కడి నుంచి పట్టుకొస్తారా?
రేయ్, జోకి లేప డబ్బులు వచ్చే ఐడియా లేవని చెప్పండి రా.
డబ్బులైతే కష్టం గానీ ఐడియాలు ఏముందిరా, ఎన్నైనా ఇవ్వచ్చు.
అరే బావా పేపర్ ఏరా.
రేయ్, నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి రా.
అయితే ఇంగ్లీష్ పేపర్ ఏరా?
రేయ్, ఏ పని కత్తిగాడు చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా, అలాంటి పని చెప్పండి.
అయితే ఆటోదోలు.
అవును బా, మనం కస్టమర్ల దగ్గరికి వెళ్ళాలా, కస్టమర్ల మన దగ్గరికి వస్తారా?
అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా, మీ మామ నీ దగ్గరికి వచ్చాడా?
నేనే వెళ్ళాను.
నువ్వే వెళ్ళు.
నీ
అడ్డడ్డడ్డే మామా, డ్రెస్ కూడా వేసినావులే.
ఐదు వందలు వచ్చారా?
పాతిక వేలంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది.
యాభై రౌండ్లా?
ఆ, నువ్వు తెచ్చే ఐదు వందలకి పుల్లైస్ కూడా రాదు.
ఏ అబ్రా
ఆ, నువ్వు వెళ్ళు.
కానీ కానీ.
పాపు అమ్మా, పారడైజ్ బిర్యానీకి వస్తావా?
లేదండి, ఆల్రెడీ ఫోన్ చేసాను.
ఏంటి నాకే పని చేస్తావా?
ఆటో ఎక్కితే మీటర్ కూడా వేస్తా.
మీటర్ ఎదురా?
ఇదిగా.